Telangana రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా 6 గ్యారెంటీల భాగంగా మహిళ మహాలక్ష్మి పథకం కూడా ప్రారంభించిన నేపథ్యంలో కూడా ఆర్టీసీ బస్సులో కూడా మహిళలకు ఉచిత ప్రయాణం కూడా సౌకర్యం తీసుకొచ్చింది. ఈ నేపథ్యంలో కూడా ఆర్టీసీ బస్సులో కూడా ఎక్కువ శాతం మహిళలు ప్రయాణిస్తున్నారు. ముఖ్యంగా దాంట్లో పురుషులు కూడా ప్రయాణిస్తున్న నేపథ్యంలో కూడా వాళ్ళు టికెట్ తీసుకున్న నేపథ్యంలో కూడా వాళ్ళు నిలబడి ప్రయాణించే పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా పురుషులకు చాలా ఇబ్బందులు అవుతున్న నేపథ్యంలో ఇబ్బందులు ఏర్పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా మనతో పాటు కొంతమంది మాట్లాడడానికి పురుషులు ఉన్నారు, వారిని అడిగే ప్రయత్నం చేస్తాం. చెప్పండి అన్న, ఈరోజు బస్సులో కూడా కొత్త ప్రభుత్వం ఏర్పడిన కూడా మహాలక్ష్మి పథకం ద్వారా కూడా మహిళలకు ఫ్రీ ప్రయాణం చేసింది. దానిలో భాగంగా కూడా మహిళలు ఎక్కువ శాతం కూడా ప్రయాణిస్తున్నారు, పురుషులు మాత్రం నిలబడాల్సి టికెట్ తీసుకున్నా కూడా సీట్లపై లేకుండా కూడా ఇబ్బంది పడవలసి వస్తుంది. దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
మాకైతే రావడానికి చాలా ఇబ్బంది అయింది. అందులో సగం సీట్లన్నా పురుషులకు కేటాయించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. టికెట్ పైసలు ఇచ్చి కూడా నిలబడడానికి కూడా సందు లేదు. లాస్ట్ ప్లాట్ఫారం వరకు కూడా నిలబడుతున్నాం. కాల్జారి కింద పడినా మాకు చాలా ప్రమాదం ఉంటుంది. ఖచ్చితంగా మాకు ఆ బస్సులో అర్ధం సీట్లన్నా మాకు కేటాయించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
అంటే ఆల్రెడీ మహిళలకు ఫ్రీ సీట్లు కూడా, అంటే మహిళలు గతంలో కూడా మహిళా సీట్లు అనేవి ఉండేవి బస్సులో, ఇప్పుడు పురుషుల సీట్లు కూడా ఏర్పాటు చేయాలనుకుంటున్నారా?
ఖచ్చితంగా పురుషులకు సపరేట్ సీట్లు కేటాయించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
అంటే ఒక్క బస్సులో ఎంత మేరకు సీట్లు కేటాయించాలనుకుంటున్నారు మీరు?
అర్ధం సీట్లు కేటాయించాలి. ఫ్రీ అనే వరకు మొత్తం ఆడవాళ్ళు ఎక్కువ పైన ప్రయాణం చేస్తున్నారు. మాకు నిలబడి రావడానికి చాలా కష్టమవుతుంది. అర్ధం సీట్లు ప్రత్యేకంగా కేటాయించాలని కోరుకుంటున్నాం.
రైట్, మీరు చెప్పండి అన్న, ఎక్కడి నుండి ఎక్కడ ప్రయాణించారు,
తెలుగు ఎక్కువ వస్తలేవు, తెలుగు వస్తలేవు ఎక్కువ.
ఎక్కడ పోతున్నారు మీరు,
మొక్తాలు ఉంటే వస్తున్నాం, మొక్తాలు పోతున్నాం.
ఎట్లా ఉంది మహిళలు ఫ్రీ బస్ అనేటానికి చాలా మంది మహిళలు ప్రయాణిస్తున్నారు, దాంట్లో పురుషులు కూడా అంటే టికెట్ తీసుకునే వస్తుంది కానీ నిలబడాల్సి వస్తుంది, దాని ఇబ్బంది ఎట్లా ఉంది మీకు?
ఇబ్బంది చాలా అవుతుంది, చాలా ఇబ్బంది అవుతుంది. ఏమంటే ప్రస్తుతానికి మనం డోర్ కాడ నిలబడి వచ్చినాం ఆడ నుండి ఈడ వరకు. మొత్తం లేడీసే ఎక్కువ ఉంటారు.
మీరు ప్రభుత్వంకి ఏం డిమాండ్ చేయబోతున్నారు? మీరు డబ్బులు పెట్టి కొన్నా కూడా టికెట్ కూడా నిలవాల్సి వస్తుంది. ఆర్టీసీ సిబ్బంది, ఆర్టీసీ వాళ్ళకి ఏం చెప్పబోతున్నారు మీరు?
చెప్పేది ఏమంటే మనకి 60% సీట్లు కేటాయించాలని కోరుతున్నాం.
లేదంటే సపరేట్ బస్ వేయాలన్నా
సపరేట్ అయిన బస్సు ఆడవాళ్ళకి సపరేటు, జెంట్స్ సపరేటు బస్సు వేయాలని కోరుతున్నాం.
రైట్, మీరు చెప్పండి. అంటే ఒక ఆర్టీసీ యాజమాన్యం కూడా ఒక నిర్ణయం తీసుకోబోతుంది. అంటే 55 సీట్లున్న ఒక బస్సులో కూడా పురుషులు కూడా రిజర్వ్ సీట్లు కేటాయించాలనే ఒక ఆలోచన కూడా వస్తుంది. దాన్ని ఎంతవరకు చేయబోతున్నారు?
ఖచ్చితంగా చేయాల్సిందే అన్న. పైసలు ఇచ్చి కూడా నిలబడి రావడానికి చాలా ఇబ్బంది అవుతుంది.
లేడీలకు ఫ్రీ ఇచ్చినా కూడా సపరేట్ బస్సు ఇంకొకటి రెండు బస్సులన్నా ఎక్స్ట్రా వేసి ప్యాసింజర్ని కాపాడాలని కోరుకుంటున్నాం.
రైట్, మొత్తం మీద చూసుకున్నట్టు కూడా తెలంగాణ రాష్ట్రంలో కూడా కొత్త ప్రభుత్వం ఏర్పడినట్టు కూడా మహిళలకు ఉచిత ప్రయాణం తీసుకొచ్చిన నేపథ్యంలో కూడా మహిళలతో పాటు పురుషులు కూడా ప్రయాణించే పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఆర్టీసీ బస్సులో కూడా ఫ్రీ ప్రయాణానికి కూడా మహిళలు ఎక్కువ శాతం కూడా బస్సులో ప్రయాణిస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. ముఖ్యంగా ఆర్టీసీ బస్సులో కూడా 55 సీట్లు మాత్రమే ఉంటాయి. దాంట్లో కూడా మొత్తానికి మహిళలే సీట్లు మహిళలకే సీట్లు తీసుకో పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా పురుషులు కూడా ప్రయాణించిన నేపథ్యంలో కూడా వాళ్ళు టికెట్ తీసుకున్న నేపథ్యంలో వాళ్ళకు కూడా టికెట్ తీసుకున్న నేపథ్యంలో కూడా సీట్ దొరకలేని పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఆర్టీసీ యాజమాన్యం కూడా ఖచ్చితంగా పురుషులకు రిజర్వ్ సీట్లు కూడా కేటాయిస్తే బాగుంటుందని చెప్పి ఇక్కడ ప్రయాణికులు తెలియజేసిన పరిస్థితి కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ సీనితో రామకొండ, RTV, Mahabubnagar.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.